నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ న్యాయవాది, వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ జాయింట్ సెక్రటరీ కర్రా జయసరిత నివాళులు అర్పించారు.
బ్రిటిష్ వారి యొక్క పరిపాలన నచ్చక ఉద్యోగాన్ని కూడా వదిలేసుకుని తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరడం. ఎందుకంటే దేశానికి స్వతంత్రం అవసరమని భావించారు కాబట్టి ఆయన జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరి ఉద్యమాలు మొదలుపెట్టడం చేశారు. తర్వాత జాతీయ కాంగ్రెస్ కి 2 సార్లు అధ్యక్షులుగా నియమించబడ్డారు. అలాగే భారత జాతీయ సైనికులు కూడా అధ్యక్షులుగా ఎంపికయ్యారు. తర్వాత మరి గాంధీ గారు ఎవరైతే ఉన్నారో మిగతా నాయకులందరూ కూడా శాంతి అహింసా మార్గాల్లోనే చేసి మన స్వతంత్రాన్ని సాధించుకుని మన స్వరాజ్యం తెచ్చుకోవాలని భావిస్తే, మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు అదొక్కటే సరిపోదు, సాయుధ పోరాటం కూడా అవసరమని భావించారు. అక్కడ కాంగ్రెస్ లో కొంతమంది విభేదాల కారణంగా ఆయన బయటకు వచ్చి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీని స్థాపించి దాని ద్వారా ఉద్యమాలు చేపట్టడం జరిగింది. అయితే 1942లో మన భారత జాతీయ సైనికులు ఆయనకు నేతాజీ అని బిరుదును కూడా ఇచ్చారు. అయితే సుభాష్ చంద్రబోస్ గారు మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను దేశానికి స్వేచ్ఛను స్వతంత్రాన్ని తీసుకొస్తానని చెప్పిన గొప్ప వ్యక్తి మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. అలాగే శాసనంలో ఉద్యమంలో కూడా జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తి. అలాగే మరి చివరి ఈయన ఎక్కువగా రామకృష్ణ పరమహంస బోధనలపైన ఎక్కువగా ప్రభావితం చేశాయి. అలాగే ఈయన 1945 ఆగస్టులో తైవాన్ వెళ్తుండగా విమానంలో ఆ విమాన ప్రమాదానికి గురయ్యి ఆయన మరణించడం జరిగింది. ఆయన మరణం అనేది ధృవీకరించినప్పటికీ కూడా ఇంకా మిస్టరీగానే మిగిలిందని మనం చెప్పుకోవాలి. అలాగే మరి ఆయన స్ఫూర్తిగా ఆయన ఎక్కడున్నా కూడా మనందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచి ఉన్నారని, ఆయన స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకున్నారు కాబట్టి ఈ రోజు నాయకత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.